హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అనే వర్డ్ని ప్రెస్ చేయంగానే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద మీరు ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, ఈ వీడియోలో మేము ఉగాది రోజు తీయించుకున్న పిక్స్ అన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాను. చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా బ్లెస్ చేయండి. నా సెకండ్ డాటర్ అమెరికాలో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఉగాది ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మీకు వీడియోస్ పిక్స్ పెడతాను, చూడండి. చూడండి, వీళ్ళు అమెరికాలో వీళ్ళు చక్కగా డెకరేషన్ చేసుకున్నారు. మనం ఇండియాలో కూడా ఇంత మాత్రం డెకరేషన్ చెయ్యమేమో. ఇండియాలో మనకు అన్నీ దొరుకుతాయి, వాళ్ళకి దొరకవు. అయినా వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకొని మన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇలాగ డెకరేషన్ చేసుకునేదానికి అనుకూలంగా అన్నీ పెట్టుకున్నారు. చక్కగా డెకరేషన్ చేసుకున్నారు. ఒక్కొక్క ఫెస్టివల్ ఒక్కొక్కళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ ఇంట్లో గ్యాదర్ అవుతారు అందరు కూడా. ఇవాళ వీళ్ళింట్లో గ్యాదర్ అయ్యారు. ఉగాది పచ్చడి అందరు కలిసి ఇలాగా కలపడం అనేది నాకు చాలా ముచ్చటగా అనిపించింది. మా పాప, మా అల్లుడు గారు ఒక్కొక్క ఐటెంని ఒక్కొక్కరు పట్టుకొని వచ్చి అలాగ బౌల్లో వేసి ఉగాది పచ్చడి కలపడం చాలా బాగా అనిపించింది. ఆరే రుచులు ఉన్నాయి, కానీ వీళ్ళు కపుల్స్ ఎక్కువ ఉన్నారు. ఒక ఐటెంని రెండు కపుల్స్ పంచుకున్నారు. ఇండియాలో కూడా ఇలాగా సెలబ్రేట్ చేసుకోము, కానీ వీళ్ళైతే ప్రతి ఫెస్టివల్ని కూడా వాళ్ళ ఇళ్ళల్లో చేసేసుకొని తర్వాత ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ గ్యాదరింగ్ పెట్టుకుంటారు. గ్యాదరింగ్ పెట్టుకొని అందరు పాట్లాక్ లాగా ఒక్కొక్క ఐటెం చేసుకొని అన్నీ తీసుకొని వచ్చి పెట్టుకొని ఒక ఉమ్మడి కుటుంబం లాగా కూర్చొని అందరూ చాలా హ్యాపీగా, ఆనందంగా, ఉత్సాహంగా, తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు దగ్గర లేరు అనే బాధని మర్చిపోయేలాగా చేస్తుంది వీళ్ళ కలయిక. కడుపున పుట్టిన వాళ్ళకే కాదండి బంధాలు అనేది ఉండేది. దూరదేశాలు వెళ్ళినా కానీ అక్కడ మన ఇండియన్స్ అందరూ కలిసి ఆప్యాయంగా ఉండడమే నాకు నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఎందుకంటే నా బిడ్డలు ముగ్గురు అక్కడ ఉన్నారు. వాళ్ళని పండగ రోజు ప్రతిసారి గుర్తు చేసుకుంటాను. కానీ వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉండడం చేసి చూస్తే నా బాధను కూడా నేను మర్చిపోతాను. ప్రతిసారి ఫెస్టివల్కి అన్నం తినేటప్పుడల్లా ముగ్గురు పిల్లలు గుర్తొస్తారు. ఐదు మందిమి కూర్చొని తినేవాళ్ళము. ఇప్పుడు ఆడపిల్లలు కాబట్టి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఇలా కలిసిమెలిసి ఉండడం చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి కూడా నేనంటే చాలా ప్రేమ. ఈ పిల్లలందరూ నేను ఇండియాకి వచ్చేసేటప్పుడు అందరూ చాలా బాధపడ్డారు. మళ్ళీ సిక్స్ మంత్స్కి వచ్చేసేయండి ఆంటీ అంకుల్ అని చెప్పి పంపించారు. అమెరికాలో జెంట్స్ కూడా లేడీస్కి చాలా హెల్ప్ చేస్తారు. వాళ్ళ అమ్మా నాన్నల్ని మరిపించేలాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అక్కడ అన్ని పనులు వాళ్ళే చేసుకోవాలి కాబట్టి చాలా సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా అన్నీ సెట్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏమీ కష్టము అని అనిపించదు. ఎవరింట్లో పూజలు ఉన్నా కానీ ఏదన్నా చేసుకున్నా కానీ అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. సత్యనారాయణ వ్రతాలు కానీ ఏదన్నా వర్కులు కానీ ఉన్నప్పుడు అందరూ వచ్చేస్తారు. తలా ఒక్కొక్క ఐటెంను తయారు చేస్తారు. వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు, డెకరేషన్ చేస్తారు, అన్నీ చేస్తారు. కాబట్టి మనకైనా ఇక్కడ ఏ పండగ వచ్చినా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఇంట్లో ఏదన్నా పూజలు అయితే మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ అక్కడ చాలా యూనిటీగా ఉండి చాలా బాగా ఎవరు ఎవరిని పిలవక్కర్లేదు. ఇలా మేము పూజ పెట్టుకుంటున్నాము అనగానే వాళ్ళకై వాళ్ళే వచ్చేసి మాకు కూడా ఒక్కొక్క పని అప్పచెప్పేసేయండి, మేము చేసేస్తాము అంటారు. ఈవెన్ షాపింగ్ కూడా వెళ్ళేసి వచ్చేస్తారు. బర్త్డేలు అయితే బయటికి వెళ్ళి డెలివరీస్ తీసుకొని వచ్చేస్తారు, పిజ్జాస్ అవన్నీ కూడా. మన ఇంట్లో బర్త్డే అయితే మనం వెళ్ళక్కర్లేదు, మనం ఎక్కడ ఆర్డర్ ఇచ్చామో చెప్తే ఈ జెంట్సే వెళ్ళేసి అందరూ కార్లు వేసుకొని వెళ్ళేసి తీసుకొని వచ్చి పెట్టేస్తారు. డెకరేషన్ లేడీస్ చేసేస్తారు. వచ్చిన వాళ్ళకందరికీ సర్వింగ్ చేసుకుంటారు. అన్నీ చేసి ఈ వెళ్ళేటప్పుడు ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసి అన్నీ సర్దేసి హ్యాపీగా వెళ్తారు. అందుకే వాళ్ళకి ఏ కష్టము తెలియదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. నా కుటుంబం కూడా చాలా పెద్దది. నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేసుకున్నాను అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి నేను కూడా నా కుటుంబానికి అన్నీ చూపించుకోవాలి కదా అని అన్నీ కూడా నేను చేసినవన్నీ కూడా నేను వీడియోస్ ద్వారా నా యూట్యూబర్స్ అందరికీ పెడుతూ ఉంటాను.
మమ్మల్ని లైక్ చేసేవాళ్ళు, బ్లెస్ చేసేవాళ్ళు, కామెంట్స్ రూపంలో మమ్మల్ని మంచిగా ఆశీర్వదించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు కూడా చాలామంది నాకు ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉన్నారు. వరల్డ్ అంతట్లోనూ ఉన్న తెలుగు వాళ్ళు, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా నేను హ్యాపీగా ఉండాలి అనుకునేవాళ్ళు, బాధగా ఉన్నా దుఃఖంగా ఉన్నా ఓదార్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా కమ్యూనిటీలో వాళ్ళు కూడా నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. నేను పిలవంగానే వస్తారు. మమ్మల్ని ఆశీర్వదించే తల్లిదండ్రులు కూడా మాకు దేవుడిచ్చిన తల్లిదండ్రులు మా వ్యూవర్సు. మాకు తల్లిదండ్రులు, మా ఇద్దరికి తల్లిదండ్రులు లేదు అనే బాధ కూడా ఏమీ ఉంచకుండా నా YouTube parents, friends, sisters, brothers, family మెంబర్స్గా అయ్యారు. నేను మా వారిని అపురూపంగా చూసుకుంటాను. మా వారు నన్ను అపురూపంగా చూసుకుంటారు. మా వారు అంటారు, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నా చెయ్యి వదలకుండా నువ్వు ఇంటి కోసం, నా కోసం, పిల్లల కోసం కష్టపడుతూనే ఉన్నావు అంటారు. మన ఫ్యామిలీలో మంచి పేరు తెచ్చుకున్న మంచి బిడ్డవి నువ్వు అంటారు. నువ్వు నాకు వెయ్యి ఏనుగుల బలము, నేను నీకు వెయ్యి ఏనుగుల బలము అని అంటూ ఉంటారు. నన్ను కూడా చాలా ఇప్పటి వరకు కూడా చిన్నపిల్లలాగే చూస్తారు. అమాయకంగా ఉంటావు, అమాయకంగా మాట్లాడతావు, అమాయకురాలివి నువ్వు అని అంటూ ఉంటారు. నీ ఫేస్ చూస్తే నాకు ఒక్క తప్పు కూడా చేయబుద్ధి కాదు అంటారు. నీ నవ్వు చూస్తే నాకున్న టెన్షన్స్ అన్నీ పోతాయి అంటారు. మా వారు ఏదన్నా చిన్న తప్పు చేసినా కానీ వెంటనే సరిదిద్దేసుకుంటారు. నేను ఎంత కోప్పడినా నా కోపాన్ని అర్థం చేసుకుంటారు. నువ్వు అనే దానిలో కూడా అర్థం ఉందిలే అంటారు. మా ఇద్దరికి ఎప్పుడు మా గురించి అయితే ఒక్క గొడవ కూడా రావండి. బిజినెస్లో ఏమన్నా ఒడిదుడుకులు ఉండి టెన్షన్స్ అలా వచ్చినప్పుడు అప్పుడు నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ డబ్బులు ఖర్చులు పెట్టేసినప్పుడు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ అమెరికాలో ఫెస్టివల్ చూసి పిల్లలతో పాటు మా నా మనసులో మాటల్ని మీ అందరితోనూ షేర్ చేసుకున్నాను. కానీ మనిషికి పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అని అంటారు కదండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ధర్మంగా ఉండాలి, ధర్మ మార్గంలో నడవాలి. భగవంతుడు పైనుంచి చూస్తూ ఉంటారు. ప్రతి తప్పుకు శిక్ష అనేది తప్పకుండా ఉంటుంది. ఈ ఉగాది సందర్భంగా మీకు అందరికీ కూడా ఒక టీచర్గా కొన్ని మంచి మాటలు చెప్పిన దాన్ని అయ్యాను. ఎవరి ఫ్యామిలీస్ని వాళ్ళు హ్యాపీగా ఉంచుకుంటే అంతే చాలండి. మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడితే చాలు. పెళ్లి చేసుకొని వచ్చిన ఆడపిల్ల ధర్మంగా తన బాధ్యతలను తను నిర్వర్తించుకుంటే భగవంతుడు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. ప్రతి ఆడపిల్లలు మంచి మార్గంలో ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన వాళ్ళని మనం ప్రేమగా చూసుకొని మన ఫ్యామిలీ మనము
చక్కగా తీర్చిదిద్దుకుంటే చాలు. మనం ఒకరికి మేలు చేయకపోయినా పర్వాలేదండి, ఎవరికి కీడు చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Always be happy.